హలో అండి, ఈరోజు మనం అవకాడో గురించి తెలుసుకుందాము. Avocado breakfast తయారు చేసుకుందాం. బ్రేక్ఫాస్ట్ కాదు, ఇది ఏ టైంలో చేసుకునైనా తినొచ్చండి. మనకి ఇంట్రెస్ట్ ఉండాలి కానీ లంచ్లో కానీ డిన్నర్కు కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చు. డిన్నర్కు కాకుండా లంచ్లో తీసుకుంటే మాత్రం ఇది ఆరోగ్యానికి మంచిది. నైట్ కదా హెవీ ఫుడ్ అవుతుంది. ఇష్టం ఉన్న వాళ్ళు అలా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనకు అవకాడోలు ఎక్కడంటే అక్కడ దొరుకుతున్నాయండి. ఇంతకుముందు దొరికేటివి కాదు. ఇప్పుడు మనకు మార్కెట్లో, సూపర్ మార్కెట్లో అయినా ఎక్కడైనా సరే అవకాడోలు కనిపిస్తున్నది. అవకాడో మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా హెల్తీకి కూడా. అది చూడడానికి బ్లాక్గా ఉంటుంది కానీ లోపల మాత్రం గ్రీనిష్గా చక్కగా ఉంటుందండి. ఇప్పుడు మనం హెల్తీ అయిన బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకుందాము. ముందుగా బ్రెడ్ తీసేసుకొని కొద్దిగా నెయ్యి అయినా సరే ఆయిల్ అయినా సరే మీ ఇష్టం ఏదైనా తీసుకొని కొంచెం దూరగా వేయించుకుందాము. చూడండి, చక్కగాను కొద్దిగా ఆయిల్లో పసుపు వేసి అందులో అద్దుకుంటూ బ్రెడ్ మీద పెట్టుకోమనుకోండి, మంచి కలర్ వస్తుంది. ఎప్పుడైనా సరే బ్రెడ్ కాల్చేటప్పుడు ఆయిల్ పక్కన ఒక దాంట్లో తీసుకొని కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఇలా కాలిస్తే బ్రెడ్ చక్కటి చూడండి లైట్ ఎల్లో షేడ్లో మంచిగా కాలుతుంది. ఎప్పుడైనా సరే బ్రెడ్ని సిమ్మంట మీద పెట్టేసి కాల్చుకొని ఇలా ప్రెస్ చేయాలి గరిటెతో. గరిటెతో ప్రెస్ చేస్తేనే బ్రెడ్ మంచిగా కాలుతుందండి. ఎప్పుడైనా సరే మనం కాల్చామనుకోండి, హై మంట పెట్టి కాలిస్తే కాలదు. ఇలా ఒత్తకపోతే కూడా పై పైన కాలుతుంది. మనం ఎప్పుడు ప్రెస్ చేసుకుంటూ కాలిస్తే బ్రెడ్స్ చక్కగా ఉంటాయి. ఇలానే తినేయచ్చు కూడా మనము. అవకాడో అయితే చక్కగా ఉంటుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. ఎంత హెల్తీ అయిన ఫుడ్, దీనంత మించిన ఫుడ్ ఇంకొకటి లేదండి. అవకాడో అంత మంచి ఫ్రూట్ అండి. అందరూ తెచ్చుకొని తినండి, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. చూడండి, ఈ బ్రెడ్స్ అన్నీ ఇలా స్లైసెస్ లాగా చక్కగాను సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కాల్చుకున్నాం అనుకోండి, మనకు చక్కగా కాల్చిపోతే. ఎప్పుడు బ్రెడ్ కాలితేనే మనకు టేస్ట్ వస్తుందండి. అందరికీ ఓవెన్లు ఉండవు కదా, ఓవెన్లు లేనప్పుడు ఇలా కూడా మనం చేసుకోవచ్చు. చూడండి, ఎంత సిమ్ మంట మీద చేస్తే అంత చక్కగా కాలుతాయండి బ్రెడ్ మాత్రము చక్కగాను. చూడండి, ఇలా ఒత్తుకుంటూ నేను బ్రెడ్లన్నీ కాల్చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆయిల్ తీసుకొని కొద్దిగా పసుపు వేసేసి అందులోనే ఇప్పుడు ఎగ్స్తో మనం చేద్దాం. ఇప్పుడు చూడండి, ఎగ్స్ చూడండి చక్కగా. ఇప్పుడు ఒక దాంట్లో నేను కొద్దిగా కారము, ఉప్పు, ధనియాల పొడి తీసుకొని పెట్టుకున్నాను. అన్నీ కలుపుకొని మంచిగా చక్కగా మనం పెట్టుకున్నాం అనుకోండి, మనం అన్నీ వేసేటప్పుడు టకటకా వేసేసుకోవచ్చు. ఇవన్నీ మనం పక్కన పెట్టుకోవాలి. కలుపుకొని పెట్టుకుంటే మనకు టకటకా అయిపోతుంది. ఇప్పుడు ఎగ్స్ కూడా కొట్టి పోసుకున్నాను. ఎగ్స్ ఎప్పుడు డైరెక్ట్గా పోయకూడదండి, ఎందుకంటే ఎగ్స్ పాడైపోతాయి కాబట్టి ఒక్కొక్కటి నల్లగా వస్తుంది లోపల, అప్పుడు మనకంతా స్మెల్ వచ్చేస్తుంది. అందుకనేసి ఇలా మనం విడిగా ఒక గిన్నెలో తీసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎగ్స్ పాడు కాకుండా ఉంటాయండి, స్మెల్ కూడా ఉండదు. చూడండి, చక్కగా ఇలా చక్కగా కలిపేసుకోవాలండి బాగా. ఎంత మనం కలుపుకుంటే అంత స్పాంజీ లాగా వస్తుంది మనకి ఎగ్గు. అలా చక్కగా కలిపేసుకొని ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకొని ఎగ్ పోసేసుకుందాం. అందులో ఎందుకంటే మనకి ఎగ్గు అలా పాడైపోయింది అనుకోండి, ఇంకొక మనం ఎగ్గు కర్రీలో అయినా సరే మనం అలా పోయకూడదండి. ఇది ఒక టిప్పు. ఎప్పుడైనా సరే ఎగ్స్ పోసేటప్పుడు ఒక గిన్నెలో పోసి కొట్టి పోసుకొని మనకు బాగుంటుంది. పాడైపోయిన ఎగ్గు పోసామనుకోండి, మన కర్రీ అంతా పాడైపోతుంది. అంతకుముందు పోసుకునే ఎగ్స్ ఉల్లిపాయలన్నీ వేస్ట్ అయిపోతాయి అన్నమాట. అలా కాకుండాను ఎప్పుడైనా సరే ఎగ్స్ ఇలా గిన్నెలో కొట్టి పోసుకోండి, మీకు కర్రీ వేస్ట్ కాకుండా ఉంటుందండి చక్కగాను. ఆ పాడైపోయిన ఎగ్గుని తీసి మనం బయటకు పడేసేయచ్చు. ఈ ఎండాకాలం మరీ అండి, సమ్మర్లో మాత్రం చాలా జాగ్రత్త తీసుకోవాలి ఎగ్స్ విషయంలో మాత్రము. ఎప్పుడైనా బాయిల్ చేసుకున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఒకసారి 2 సార్లు వాటర్లో వేసి చూసుకోండి మీరు. చూడండి, ఆమ్లెట్ చక్కగా కాలిపోతుందండి. నేను సిమ్ మంటలో పెట్టాను, ఎందుకంటే హై మంటలో పెడితే కొద్దిగా ఇదవుతుంది. కొంచెం అంతా స్ప్రెడ్ అయ్యాక కొద్దిసేపు హై చేద్దాం. ఇప్పుడు చూడండి, పిల్లలకి ఎగ్ అంటే ఎవరు ఇష్టపడరు, అందరూ పిల్లలు ఇష్టంగా తింటారు. ఎగ్ అంటే అంత ఇష్టంగా తింటారండి. నేను పాలు కూడా చూడండి సిమ్ మంట మీద పెడతాను. చూడండి, టాప్ మీద కూడా అంతా ఏమీ లేకుండా చూసుకుంటే ఎంత నీట్గా ఉంటుందో చూడండి. ఎగ్స్ తీసి అలా చిన్న గిన్నెలో వేసుకున్నాం అనుకోండి, పుచ్చకలన్నీ మనకంతా కౌంటర్ కట్ నీట్గా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు చక్కగా కాలిపోతుంది ఆమ్లెట్ కూడాను, కలర్ఫుల్గా ఉంటుంది. ఆమ్లెట్ అంటే పిల్లలు కాదు పెద్దలు కాదు ఎవరైనా ఇష్టంగా తింటారు, ఇష్టం పడని వాళ్ళే ఉండరు. ఇలా అవకాడో ఉట్టిగా తినలేము, అది చప్పగా ఉంటుంది కదా, తినలేము. కాబట్టి ఈ రకంగా ఒక వెరైటీ లాగా చేసి ఇచ్చామనుకోండి, అందరూ పిల్లలు కాదు పెద్దలు ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. ఇప్పుడు చూడండి, కారం అంతా మనం ఉప్పు పసుపు ధనియాల పొడి కలుపుకున్నాం కదా. చూడండి, ఇలా అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి చక్కగాను. మీకు ఇష్టం ఉంటే మిరియాల పొడి వేసుకోండి, కారం తగ్గించుకొని కారము ఉప్పు ఇదంతా మీ టేస్ట్కు తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువే వేస్తున్నాను, కొంచెము అవకాడో చప్పగా ఉంటుంది కదా అందుకు. కానీ తినొచ్చండి, ఈజీగా తినొచ్చు. ఎందుకంటే బ్రెడ్ మనం కొంచెము నెయ్యి వేసి కాల్చాం కాబట్టి టేస్టీగా ఉంటుంది, మనకు ఆ చప్పదనం తగలేదండి. ఇది అవకాడో మా కంటి చూపుకు బాగా పనిచేస్తుందంటండి. ఎండ వల్ల మన కళ్ళన్నీ అలసిపోతాయి కదా, అవకాడో తినడం వల్ల చాలా సైంటిస్టులు కూడా చెప్తున్నారు. ఇందులో చాలా ప్రోటీన్స్ అన్నీ ఉంటాయంటండి. క్యాన్సర్ని నివారించేది ఉంటుంది, షుగర్ని తగ్గిస్తుందంట. మెయిన్గా వెన్నపూస ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట ఇది. మీరు అవకాడో చూస్తే కనుక చూడండి, ఇప్పుడు ఆమ్లెట్ చక్కగా కాలిపోయింది. ఇప్పుడు దాన్ని మనం ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకుంటున్నాం చక్కగా. చూడండి, చక్కగా నీట్గా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా, ఇప్పుడే తినేయాలి అనిపిస్తుంది నాకైతే. చూడండి, చక్కగా కాలిపోయింది కదా. పక్కన ఒక దగ్గర ప్లేట్ పెట్టేసుకొని దాని మీద ఇలా ఆమ్లెట్ పెట్టేసుకుందాం. ఇలా పెట్టిస్తే చూడండి, బయట మనకు మార్కెట్లో దొరుకుతాయి కదా అన్ని పిజ్జాలు అన్నీ తెచ్చుకొని తింటారు. అలా కాకుండా ఇలా హెల్తీ ఫుడ్ పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి పెడితే ఎంత చక్కగా తింటారు చూడండి. ఇలా బ్రెడ్ పెట్టేసి ఫోల్డ్ చేయాలి, కొంచెం ఇలా ప్రెస్ చేయాలి, ఎందుకంటే ఆమ్లెట్ ఉబ్బిపోయి ఉంటుంది కదా, కొంచెం తగ్గితే మనకి, ఎందుకంటే హైట్ ఎక్కువైపోతుంది. అలా బ్రెడ్ స్లైస్ పెట్టి చక్కగా దాన్ని ప్రెస్ చేస్తే చక్కగా అణిగిపోతుంది. ఇప్పుడు చూడండి, అవకాడో ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. అవకాడోని పెడితేను కలర్ఫుల్తో పాటు టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి అవకాడోతోని. చక్కగా ఇలా పెట్టేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. నేను కట్ చేస్తున్నాను కానీ నేను ఒక చేతితో వీడియో తీస్తున్నాను కదా, అందుకనేసే ముక్కలన్నీ విడిపోతున్నాయి. మనం రెండు చేతులతో కట్ చేస్తే మంచి అందంగా కనబడుతుందండి, చక్కగా నీట్గా ఉన్న అవకాడాలు చూడండి. పొట్టు తీయడం కూడా చాలా తేలికండి. ఎంత నల్లగా ఉండింది, ఇప్పుడు ఎలా అయిపోయిందో చూడండి అవకాడోను, ఎంత గ్రీనిష్గా ఉందోనండి. దీని మీద కొంచెం పెప్పర్ చల్లుకొని ఉట్టి అవకాడో కూడా తినొచ్చండి. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో ఈ అవకాడో కనుక. పిల్లలైతే ఇష్టంగా తింటారండి. చప్పగా ఉందనుకోకూడదు మనము. చక్కగానే చూడండి ఇలా ఒక్కొక్క లేయర్ లేయర్గా మనం చేసుకోవచ్చండి. దీన్ని పెట్టుకుంటేను బయట మార్కెట్లో అన్నీ దొరుకుతాయి కదా. దీనికి లైట్గా కొంచెము బాదము, ఒక 5 బాదము ఇలా బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాం అనుకోండి, మనకి ఎంత బాగుంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనపడుతుంది. ముందు బ్రెడ్, ఆమ్లెట్, గ్రీనిష్ అవకాడో చూడండి. మళ్ళీ బ్రెడ్ సైజ్ పెట్టుకొని ఇలా తింటుంటే మనకు బయట దొరుకుతాయి కదండి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో, అలా తిన్న ఫీలింగ్ కలుగుతుంది మనకు. చూడండి ఆరోగ్యానికి ఆరోగ్యము. బయట ఫుడ్తో మీరే చూస్తున్నారు కదా ఎంత ఆయిల్ వేసేసి ఎలా చేస్తారో. అలా కాకుండా కొంచెం శ్రద్ధ తీసుకొని మనం ఇంట్లో చేసుకొని మన పిల్లలకు చేసి పెట్టి మనము తిన్నాను అనుకోండి, మన ఆరోగ్యం మనం కాపాడుకోవచ్చండి. చూడండి కనబడడానికి కూడా ఎంత కలర్ఫుల్గా కనబడుతుందండి. పిల్లలకి అలా చెప్పుకుంటూ వేయొచ్చు మనం. చూడు ఇక్కడ గ్రీన్గా ఉంది, ఇక్కడ ఎల్లో షేడ్గా ఉంది అనుకుంటూ ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. చిన్నపిల్లలకైతే తెలియదు కదా ఏంటో, అదేదో అన్నట్టుగా తినేస్తారు. చూడండి ఇలా హెల్తీ అయిన ఫుడ్స్ మనం చేసుకున్నాం అనుకోండి, మన ఆరోగ్యం మనం చక్కగా కాపాడుకోవచ్చండి. చూడండి బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. ఇది మీరు ఎప్పుడైనా చేసుకోండి, ఏ టైం అని కాదు, ఏ టైం కుదిరితే ఆ టైం మనం చేసుకోవచ్చండి. చక్కగాను హెల్దీ హెల్దీ ఫుడ్లు మనం రోజు ఇలా తయారు చేసుకుంటుంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. లోకాం సమస్తాం సుఖినో భవంతు.